ఆరాధనకు సహాయకరంగా ఇరవై మూడవ కీర్తన మొదటి వచనం. ఇరవై మూడవ కీర్తన మొదటి వచనాన్ని మనం చదివి ధ్యానం చేద్దాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆరాధనకు సహాయకరంగా గత పరిశుద్ధ దినము కూడా ఇదే మాటని మనం చదివి ధ్యానం చేసినాం. యెహోవా నా కాపరి. దేవుడు తన ప్రజల పట్ల తనకు గల మహాప్రేమను చూపించాడు. తనను తాను గొర్రెల కాపరిగా పోల్చుకున్నాడు. పాత నిబంధన కాలములో తరచుగా కూడా ఆయన కాపరిగానే ఉండి తన గొర్రెలైనటువంటి ఇశ్రాయేలును ఆయన కాచి కాపాడి బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశములో, సొంత దేశములో ఆయన వారిని పరుండజేశాడు అనే మాట మనము చెప్పుకున్నాం. ఈ దినము మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తన ప్రజల పట్ల తనకు గల సంబంధాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మనకు క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాటలే. ఆ మాటలు ఏమిటి? యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనము పదహారవ వచనము. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనము పదహారు వచనములో మనం చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని అనే మాట కనిపిస్తూ ఉంది. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అనే మాట ఉంది. పద్నాలుగు వచనం కూడా చూడండి, నేను గొర్రెల మంచి కాపరిని అన్నాడు. పదహారు వచనము చూడగా, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒకటి గొర్రెల కాపరి ఒకడును అగును.
యేసుక్రీస్తు కూడా ఆయన మాటలాడుతూ నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. మనం చెప్పుకున్నట్టుగా గొర్రెల కాపరి గొర్రెలకు ముందుగా నడుస్తాడు అని, ముందు శత్రు సైన్యము లేదా మరి క్రూరమృగాలు ఏవైనా ఎదురైతే ముందు దాడి చేసేది కాపరి మీదనే కాబట్టి కాపరిని దాటుకొని అవి తన గొర్రెల మీదకి రాకుండా కాపరి అడ్డుపడి తన గొర్రెల కోసమై తన ప్రాణం పెట్టడానికి గొర్రెల కాపరి గొర్రెలకు ముందుగా నడుస్తాడు. అది మనకు బైబిల్ చెప్తున్నటువంటి మాట. నేను గొర్రెలకు మంచి కాపరిని అని అన్నాడు. ఒకటి, ఆయన మంచి కాపరి. రెండవదిగా మనం ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక పదమూడు ఇరవైలో, హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము ఇరవై వచనములో యేసు గొప్ప కాపరి అని ఉంది. ఏ కాపరి అంట? ఒకటి మంచి కాపరి, రెండవదిగా గొప్ప కాపరి. ఆయన గొప్ప కాపరిగా ఆయన పిలువబడ్డాడు. మూడవదిగా మనం ఆలోచన చేస్తే పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనము మనము చూడగా యేసు ప్రధాన కాపరి అని ఉంది. ఒకటేమో యోహాను సువార్త పది పదకొండులో ఆయన మంచి కాపరి అని, హెబ్రీ పత్రిక పదమూడు ఇరవైలో గొప్ప కాపరి అని, పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం చూడగా యేసు ప్రధాన కాపరి అనే మాట కనిపిస్తూ ఉంది. యేసు ప్రధాన కాపరి అని ఉంది. ముందుగా మనం ఆలోచన చేస్తే ఆయన మంచి కాపరి. మంచి కాపరి ఏం చేశాడు? తన గొర్రెల కోసమై ప్రాణము పెట్టినాడు. తన గొర్రెల కోసమై ప్రాణం పెట్టడానికైనా తెగించాడు. అది కాపరి యొక్క లక్షణము, కాపరి యొక్క విధి, కాపరి యొక్క కాపుదల అన్న దేవుని వాక్యం చెబుతూ ఉంది.
యేసు మంచి కాపరిగా క్రీస్తుకున్న విశిష్టమైన గుణం, ఆయన మన గొర్రెలకు లేదా ఆయన తన గొర్రెలకు కొరకు ఆయన ప్రాణమే పెట్టడానికి సిద్ధపడినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది కాపరైన క్రీస్తు విలక్షణమైన గుణం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శిలువ మరణం తన గొర్రెలను రక్షిస్తుంది. ఆయన శిలువ మరణమే తన గొర్రెలను రక్షిస్తూ ఉంది. ఆయన రక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు, రక్షించడానికి వచ్చినాడు. కాబట్టి ఆయన రక్షించడానికి ఏమైనాడో బైబిల్లో మనము ఆలోచన చేయాలి. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము వచనం పన్నెండు చూడగా, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము వచనం పన్నెండు మనం చూడగా, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభజించుకొనును. ఏలయనగా మరణమునందునట్టు మరణమునందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను. అతిక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసినాడు. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెబుతున్న మాట, మరణము నొందునట్లు అతడు తన ప్రాణము దారపోసినాడు. యేసుక్రీస్తు ప్రభు వారి శిలువలో ఆయన వేలాడుతూ చేతుల్లో మేకులు, కాళ్ళలో పొడవాటి మేకు, తన రక్తమంతా కూడా దారపోసినాడు, తన ప్రాణము దారపోశాడు. రక్తమే ప్రాణం కాబట్టి తన ప్రాణమును ఆయన దారపోసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఎందుకు దారపోశాడు ఆయన రక్తాన్ని అంటే, అతిక్రము చేయవారి నిమిత్తమై, అనేకుల పాపముల కోసమై, అందరి పాపము తీసివేయడానికి, అందరి పాపం పరిశుద్ధపరచడానికి ఆయన తన శ్రేష్టమైన అమూల్యమైన రక్తాన్ని ఆయన దారపోసినట్టుగా యెషయా ప్రవక్త ప్రవచించినట్టుగా మనం చూస్తాం. అదే మనకు మత్తయి సువార్తలో కనిపించే మాట, లూకా సువార్తలో కనిపించే మాట. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో మనం చూస్తే ఆయన తన రక్తాన్ని దారపోసినాడు.
ప్రాణం పెట్టాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చూడండి, దేవుడు మనల్ని తన రక్తమిచ్చి కొన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిది వచనంలో, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది మనం చూడగా, ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వార్లరా, మార్కు సువార్త పది నలభై ఐదు మనం చదివితే ఇలాగ దేవుని వాక్యం గుర్తు చేస్తుంది చూడండి. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదవ వచనాన్ని మనము చూడగా, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు. ఈ మాట గుర్తుపెట్టుకోండి, తన ప్రాణమిచ్చుటకు వచ్చినాడు. తన ప్రాణాన్ని దారపోశాడు, తన ప్రాణమిచ్చాడు. ఎవరి కోసం? పాపులమైన మన కోసమై తన ప్రాణాన్ని దారపోశాడు. మంచి కాపరి తన గొర్రెల కోసము ప్రాణం పెట్టును అని మనం చూచాం. మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణం పెట్టేవాడు. ప్రాణం పెట్టాడు, అంత మాత్రం కాదు, సమాధి చేయబడ్డాడు, సమాధిలో మూడు దినములు ఉన్నాడు. అంత మాత్రం కాకుండా సమాధిని గెలిచి సమాధిని ఓడించాడు, మరణాన్ని ఓడించినాడు. ఆయన సజీవుడుగా తిరిగి లేచాడు. ఆ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగో చేయండి అన్నాడు. మనమందరం కూడా మంచి కాపరైన దేవుని జ్ఞాపకం చేసుకోవాలా, గొప్ప కాపరిని జ్ఞాపకం చేసుకోవాలా, ప్రధాన కాపరిని మనము జ్ఞాపకము చేసుకోవాలా. ఆయన మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి. ఈ కాపరి ప్రాణం పెట్టిన కాపరి. అందుకే ఆయన రక్తము చేత కడగబడిన మనమందరము కూడా ఈ దినమున ప్రభువును ఆరాధన చేస్తూ ఉన్నాం. అందుకే మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించాలా, ఆరాధించాలా, జ్ఞాపకం చేసుకోవాలా. అందుకోసమే ప్రభు నిన్ను నన్ను బతికించాడు, నడిపించాడు. అందును బట్టి ఈ ఉదయకాలం దేవుడు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్.